ఇందులో
అంటే శరీరంలో ఎటువంటి అనారోగ్యాలు గురి అవ్వటం జరిగినా కూడా ఈ త్రిదోషాల మూలంగానే జరుగుతూ ఉంటుంది.
కరెక్ట్గా అడిగారు.
ఓకే.
మన ఇప్పుడు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వ్యాధులన్నీ కూడా ఈ త్రిదోషాస్ యొక్క పరిధిలోనే ఉంటాయి.
ఓకే.
ఇవి దాటి ఇంకే వ్యాధి ఉండదు. అంటే కొన్ని ఇప్పటివరకు గుర్తించినటువంటి వ్యాధులు, గుర్తించని వ్యాధులు కూడా ఉన్నాయి.
ఓకే.
రోజు రోజుకి శాస్త్రవేత్తలు మనకి కొత్త కొత్త వ్యాధుల్ని కనుక్కుంటూ ఉన్నారు. రీసెంట్గా మనకు తెలుసు ఏది కరోనా అలాంటి, ఇంకా ఆ తర్వాత కూడా ఇంకా ఎన్నో వైరస్లకు సంబంధించినటువంటి వ్యాధులను అంటే రోజు రోజు గుర్తిస్తూ ఉన్నారు.
కరోనా. ఓకే.
ఇలా గుర్తించినటువంటి వ్యాధులు, ఇంకా గుర్తించాల్సినటువంటి వ్యాధులు అన్నీ కలిపి కూడా మొత్తం ఈ త్రిదోషాస్ యొక్క పరిధిలోనే ఉంటాయి.
ఓకే.
అందులో 70% వ్యాధులు వాత సంబంధ వ్యాధులు.
ఓకే. సో వాతానికే ఎక్కువ ప్రిఫరెన్స్ అన్నమాట అయితే.
ఎస్, ఎక్కువ మంది సఫర్ అయ్యేది కూడా వాతమే, వాతంతోనే.
వాతం వల్ల. అసలు అంటే మన శరీరంలో వాతం అనేది ఉంది లేదు అనేది మనం ఎలా ఐడెంటిఫై చేయగలి?
కనుక్కుందాం, వెళ్దాం, ముందుకు వెళ్దాం. కొంచెం వాతం గురించి మనం తెలుసుకొని ముందుకు వెళ్దాం.
ఓకే.
20% వ్యాధులు పిత్త సంబంధ వ్యాధులు ఉంటాయి.
ఓకే.
10% వ్యాధులు తక్కువ మందికి కఫ సంబంధ వ్యాధులు ఉంటాయి.
ఓకే.
ఇందులో మళ్ళీ వాతము ప్లస్ పిత్తము రెండు కలిసి మిక్స్డ్గా ఉన్నటువంటి ఒక 10% వ్యాధులు ఉంటాయి.
ఓకే.
పిత్తము మరియు కఫము కలిసి ఉన్నటువంటి ఒక 10% మిక్స్డ్గా కొన్ని ఉంటాయి వ్యాధులు. మరికొన్ని కఫము మరియు వాతము కలిసినట్టు ఒక 10% ఉంటాయి. ఓవరాల్గా మొత్తం కలిపి 70:20:10 మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
ఇవన్నీ కూడా అందులోకి వస్తాయి.
ఓకే.
అందులో కొన్ని కొన్ని వ్యాధులు మిక్స్డ్గా కూడా ఉంటాయి. ఇక్కడ వాతంలో ఇక మన వాతం ప్రధానమైనటువంటిది వాతం. ఎక్కువ మంది ఎఫెక్ట్ అవుతున్నది, ఎక్కువ వ్యాధులు ఉన్నటువంటి 70% వ్యాధులు ఉన్నది, 70% అబోవ్ పీపుల్ ఎఫెక్ట్ అవుతున్నది కూడా వాతంలోనే.
70%. ఓకే.
అంటే దాని గురించి మనం ఈరోజు డీటెయిల్గా తెలుసుకుందాం.
తప్పకుండా అండి.
ఈ మన పూర్వీకులు చెప్పినట్టుగా వారు అధ్యయనం చేసి త్రిదోషాల గురించి మనకు చెప్పారు, ఈ కాన్సెప్ట్ ఇచ్చారు. అందులో ఆకాశము మరియు వాయువు ఈ రెండు కలిసి ఉన్నటువంటి తత్వాన్ని వాతతత్వం అని చెప్పారు.
ఓకే. Okay.
Sky and air, ether and air,
Okay. అంటే మనసు plus air.
air గాలి, ఆకాశతత్వము అండ్ వాయువు ఈ రెండు కలిపి ఉన్నటువంటి దాన్ని వాతతత్వం అని చెప్పారు.
Okay. ఓకే.
రెండవది అగ్ని మరియు జలము, అంటే Fire and water, ఈ రెండు కలిసి ఉన్నటువంటి పిత్తతత్వంగా చెప్పారు.
Okay.
మూడోది వాటర్ అండ్ పృథ్వీ, ఎర్త్, భూమితత్వం, ఈ రెండు కలిసి ఉన్నటువంటిది కఫతత్వంగా చెప్పారు.
Okay. ఓకే.
ఇక్కడ వాతము ప్రధానమైనటువంటి, ఎక్కువ మందిని సఫర్ అవుతున్నది, ఎక్కువ వ్యాధుల్ని కలుగజేస్తున్నది వాతతత్వం. 70% వ్యాధులకి వాతమే కారణం.
ఓకే.